ధనుర్మాసం,తిరుప్పావై పాశురాలు పాశురం-13 భావార్థం. ఓ బాలికా! మన తోటి పిల్లలు అందరును బకాసురుని యొక్క ముఖమును నోటిని చీల్చివైచిన దుష్టుడగు రావణుడనెడి రాక్షసుడిని శ్రీరాముని రూపమున అవలీలగా తుంచివేసిన శ్రీకృష్ణుని యొక్క వీరమైన చరితమును గానమొనరించుచు వ్రతమునకై నిర్ణయం గావించబడిన స్నానశాలకు వెడలి అందు ప్రవేశించిరి. తెల్లవారుతున్నదను సూచనగా శుక్ర నక్షత్రము ఉదయించి బృహస్పతి నక్షత్ర అస్తమయము నొందినది. సమస్త దిక్కులయందును పక్షులు ఆహార సేకరణములకై వెడలిపోయి అరచుచున్నవి. హరిణము వలె చంచలమైన కన్నులున్నటువంటి తుమ్మెద రీతిన నల్లనైన నేత్ర సౌందర్యం కలిగిన ఓ సుందరమైన బొమ్మ, పుష్పమందు చిక్కియున్న తుమ్మెద వంటి నేత్రములున్నదానా, చల్లనైన నీట విరహతాపం నశించినట్లు నేత్ర సౌందర్యమున్నదానా, మాతో కూడి స్నానమొనరించక ఒంటరిగా శయనించి నిదురించుచుంటివా? ఆ కపటచర్యను వీడి మా గోష్ఠియందు కలసి వ్రతము నాచరించెదము రమ్ము అని ఎనిమిదవ గోపికను నిద్ర నుండి లేపినారు.